సింహరాశి వారికి సంవత్సరం ఆదాయం పద్నాలుగు, రెండు ఖర్చు, రాజ్యపూజ్యం ఒకటి, అగౌరవం ఏడు. సింహరాశి వారికి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతున్నటువంటి సమయం దూరం కాబోతుంది. ఒక సంవత్సరం నుండి పోయిన సంవత్సరం అంతా కూడా నానా రకాల ఇబ్బందులు పడ్డారు సింహరాశి వారు. ఇప్పుడంతా కూడా సింహరాశి వారికి మంచి కార్యక్రమంలో విజయం సాధిస్తూ ముందుకు వెళ్ళేటువంటి శుభ సమయం సింహరాశి వారికి. ఈ సంవత్సరం సెప్టెంబర్ వరకు భాద్రపద శుద్ధ త్రయోదశి వరకు మనకు బ్రహ్మాండమైనటువంటి సమయం. సెప్టెంబరు వినాయక చవితి వరకు కూడా, వినాయక చవితి తర్వాత కూడా శుద్ధ త్రయోదశి వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే సెప్టెంబర్ పద్దెనిమిది ఇరవై తారీఖు వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది సింహరాశి వారికి. ఏ కార్యక్రమం చేసినా అది విజయపథంలో నడవడం. గురువు, బుధుడు, శుక్రుడు ఇవన్నీ కూడా శుభస్థానంలో ఉన్నటువంటి సమయం ఆసన్నమైంది సింహరాశి వారికి. బ్రహ్మాండమైనటువంటి వ్యాపారాలు వ్యాపారం, ఉద్యోగాలకు మంచి ఉద్యోగాల్లో లభించి మంచి సంపాదనతో కూడుకున్నటువంటి సంపాదన రావడం, ప్రమోషన్స్ రావడం, విద్యలో విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత చెందడం, ఆరోగ్యం సక్రమ సమకూరడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ప్రేమ ప్రేమానురాగాలు పొందడం, శత్రువులు ఉన్న వారందరూ కూడా మిత్రులు కావడం, దూరమైనటువంటి బంధువులు దగ్గరికి కావడం, నూతన స్థలాలు కానీ ఇల్లు కానీ కొనుక్కోవడం, ఇవాళ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి సింహరాశి వారికి. భాద్రపద శుద్ధ త్రయోదశి తర్వాత ప్రతికూలమైనటువంటి సమయం అంటే ఆరోగ్యం సహకరించకపోవడం, నమ్మిన వారు మోసం చేయడం, వచ్చేటప్పుడు సమయానికి రాకపోవడం ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి ఏప్రిల్ వరకు. కనుక ఈ సింహరాశి వారు సెప్టెంబరు పద్దెనిమిది తారీఖు తర్వాత నుండి ఉగాది వరకు సుందరాకాండ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం, తర్వాత రుద్రాభిషేకాలు, సూర్య నమస్కారాలు జరిపిస్తూ ఉంటే ఆ దోషాలు తొలగిపోతాయి. సింహరాశి వారు పాటించాల్సిన నియమాలు: ప్రతి ఆదివారం ఆదివారం సూర్య నమస్కారం చేస్తూ సూర్యుడికి సూర్యతర్పణ నమస్కారాలు జరిపిస్తూ ఉంటే ఆ సూర్యుడు అనుకూలించి మా సెప్టెంబరు పదహారో తారీఖు నుండి ఏప్రిల్ వరకు కూడా విజయపదంలో నడవవచ్చు. సూర్య నమస్కారాలు అధికంగా చేస్తూ ఉంటే సింహరాశి వారు ఇంకా విజయపదంలో నడుస్తారు.